ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహాలక్ష్మి అమ్మ శక్తిపీఠ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నట్లు అఖిల భారతీయ అగర్వాల్ సమ్మేళనం గోపాల్ శరణ్ ఖాడ్గే తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీకి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో హర్యానా రాష్ట్రంలో గల అగ్రహారంలో ఈ శక్తిపీఠం నిర్మిస్తున్నట్లు చెప్పారు. సుమారు ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో రెండేళ్ల క్రితం ప్రారంభమైన శక్తిపీఠం నిర్మాణం వచ్చే ఏడాదికి తొలిదశ నిర్మాణం పూర్తి చేసుకుంటున్నట్లు ఆయన తెలియజేశారు. సమ్మేళన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాఖ కార్యవర్గం సభ్యులు స్వీకరణ మహోత్సవానికి విశాఖ విచ్చేసిన గోపాల్ శరణ్ గార్గే ఈ సంస్థ ప్రధాన కార్యదర్శిని గోపాల్, దక్షిణ భారత కార్యదర్శి చౌందుమాల్ అగర్వాల్, దక్షిణ భారత నిర్వాహక కార్యదర్శి శశికాంత్ అగర్వాల్, అధికార ప్రతినిధి అశోక్ బన్సాల్తో కలిసి పాత్రికేయులతో మాట్లాడారు. నూట ఎనిమిది అడుగుల ఎత్తు, నూట ఎనిమిది అడుగుల పొడవు, నూట ఎనిమిది అడుగుల వెడల్పుతో పది ఎకరాలలో మహాలక్ష్మి అమ్మ మందిరం ఏర్పాటును ఆయన వివరించారు. రాజస్థాన్లోని బన్హీ పహడ్పూర్ నుండి ధోల్పూర్ వరకు గులాబీ రంగు రాళ్లతో నిర్మాణం చేపడుతున్నట్లు చెప్పారు. ఇనుము వినియోగించకుండా గులాబీ రంగు రాళ్లతో ఆలయ నిర్మాణం ఉంటుందని పేర్కొన్నారు.
अखिल भारतीय अग्रवाल सम्मेलन की ओर से आप सबका अभिनंदन है, स्वागत है। अखिल भारतीय अग्रवाल सम्मेलन के हमारे राष्ट्रीय महामंत्री आदरणीय गोपाल गोयल जी जो दिल्ली से चलकर आए हैं, हमारे राष्ट्रीय उपाध्यक्ष आदरणीय एमपी गोयल जी, हमारे नेशनल सेक्रेटरी श्री चांदमल अग्रवाल जी जो विशाखापट्टनम से हैं, हमारे राष्ट्रीय संगठन मंत्री भाई शशिकांत अग्रवाल जी जो हैदराबाद से चलकर आए हैं, हमारे नेशनल सह प्रवक्ता भाई अशोक बंसल जी के लोग सब जगह रहते हैं, हिंदी में, संस्कृत में, अंग्रेजी में, तेलुगु में, कन्नड़ में, बंगाली में, मराठी में, गुजराती में।
गोपाल चंद गर्ग जी, शशिकांत जी, अशोक जी, एमपी गोयल जी और बड़ा बड़े ही हमारे यहाँ आंध्र प्रदेश में समाज के काम को खड़ा करने वाले हमारे भाई चांद जी, आदरणीय गिरधारी लाल जी, नए अध्यक्ष जो आज डिक्लेयर होंगे, विनीत लोहिया जी, दीपक जी और हमारे मीडिया के साथियों, अध्यक्ष जी ने वैसे सब बातों पे प्रकाश डाल दिया है। हमारा जो ये समाज है।
లో తయారైంది. ఇది అంటే సంస్కృత్లో రాస్తును అసలు సంస్కృత్లో రాస్తున్నాం. ఇది అంటే మన అగ్రభాగవత్ పద్నాలుగు భాషలో రెడీ అవుని అన్ని స్టేట్స్లో పంపుతున్నాం. సో మన అగ్రసన్జీ మహారాజ్ ఏ విధంగా మన సమాజ్ సేవ చేశారు, ఏ విధంగా ఇది చేయ చేయాలని చెప్తున్నారు, అది అందరికీ తెలుసు. Thank you. మన ఇప్పుడు నేను మా విజేంద్రజీ గుప్తాకి చెప్తాను, మన ప్రెస్కి తెలుగులో చెప్పమాట.
ఓ, చాలా స్కూల్స్, తర్వాత పార్క్స్ కూడా కట్టున్నారు. తర్వాత ఒక నేషనల్ హైవే ఎన్హెచ్ నైన్ తాలూకా పేరు కూడా అగ్రసేన్ మార్గ్ అని పెట్టారు. సో మాకు ఇప్పుడు ఆంధ్ర నుండి కోఆపరేషన్ కావాలి. మాకు వైజాగ్లో ఏదైనా భూమి అలాట్ చేస్తే మేము మంచి స్కూల్స్ గట్రా కట్టేసి అంతా మా ఫైనాన్స్లోనే చేస్తాము. మాకు ఓన్లీ ల్యాండ్ కావాలి. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తాం. అలాగే ఇప్పుడు మా కమ్యూనిటీ తరఫున మా తాలూకా మెయిన్ అగ్రవాధామం హర్యానాలో ఉంది. అక్కడ ఆల్రెడీ మేము ఒక లక్ష్మీ టెంపుల్ పెద్దది, చాలా పెద్దది, ప్రపంచంలో ఉన్న బహుశా అన్నిటికన్నా పెద్దది. ఇప్పుడు మాకు చెప్పారు నూట ఎనిమిది అడుగులు వెడల్పు, నూట అడుగు నూట ఎనిమిది పొడవు, నూట ఎనిమిది హైట్ మీద కడుతున్నాం. సో మా తాలూకా ఈ స్ఫూర్తిని అందరూ గమనించి మాకు అందరి సహాయ సహకారాలు కావాలని మీ మీడియా తరఫున కోరుతున్నాను. Thank you.
Ayodhya Rama మందిరం మాదిరిగా మహాలక్ష్మి అమ్మ శక్తిపీఠం రూపుదిద్దుకుంటుందని అన్నారు. ఆగ్రహాలోని మహాలక్ష్మి అమ్మ శక్తిపీఠం వంచన లేకుండా కృషి చేస్తుందని ఆయన చెప్పారు.